శుభమస్తు. శ్రీరామ జయం. సుబ్రహ్మణ్య షష్ఠి చాలా ప్రత్యేకమైనటువంటి పండగ. వ్రతం, నోము, పూజ, దీపారాధన, ఏ పేరిట పిలిచినా ఆ సుబ్రహ్మణ్య పదాతీన్ అని వేదంలో ఒక ప్రమాణం. సుబ్రహ్మణ్యుడు, సర్పములు రెండు ఒకటేనా? సుబ్రహ్మణ్య నామంతో మనం పూజ చేస్తున్నాం. కార్తికేయుడు, శరవణభవుడు అన్న పేరిట పార్వతీ పరమేశ్వరుల కుమారుడిని స్మరిస్తున్నాం. సర్పాన్ని ప్రతీకగా ఆరాధన చేస్తున్నాం. ఈ రెండు ఒకటేనా? ఏ విధంగా మనం అన్వయం చేసుకోవాలి? సుబ్రహ్మణ్య ఆరాధన తమిళనాట ప్రత్యేకం. పళని, తిరుచెందూరు ఇలాంటి సుప్రసిద్ధ క్షేత్రాలు తమిళనాట 6 ఉన్నాయి. అందులో నాగర్కోయిల్ ఇంకా విశేషమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రాలలో ఉండే సంప్రదాయాన్ని అనుసరించి సుబ్రహ్మణ్యుడు, నాగ ఆరాధన రెండూ ఒకటి కావు. నాగర్కోయిల్ క్షేత్రంలో ఈశ్వరుడి గళసీమలో అలంకరించి ఉండేటటువంటి సర్పానికి ప్రతీకాత్మకంగా సంతానాన్ని, సంతానానికి సౌఖ్యాన్ని, సంతాన అభివృద్ధిని, సంతానానికి ఔన్నత్యాన్ని అందించే విధంలో సర్ప ఆరాధన చేస్తారు. ఇక సుబ్రహ్మణ్య షష్ఠి ఈ ప్రత్యేకత ఏమిటి అంటే తల్లిని తండ్రిని పూజించడం, తల్లి తండ్రుల మాట జవదాటకపోవడం. ఇదుంబన్ అనే ఒక రాక్షసుడి ఆలోచనల మేరకు కావడి అనే సంప్రదాయం ప్రారంభమైంది. శ్రీపర్వతం అంటే శక్తి పర్వతం, శివపర్వతం అంటే పరమేశ్వర సంబంధితం. ఈ రెండింటినీ అగస్త్య మహర్షి శిష్య రూపంలో ఉండే క్రమంలో కావడిగా మోసుకు వచ్చే సంప్రదాయం. అందులో ఒక్కటి ఈ చోట ఆగిపోవడం, అక్కడ కార్తికేయుడు, శరవణ భవుడు, మనమంతా పూజించేటటువంటి సుబ్రహ్మణ్యుడు, నెమలి వాహనంగా ఉండే పరమదైవం, అందగాడు. అలాంటి ఆ స్వామిని మురుగన్ అంటారు తమిళ సంప్రదాయంలో. మురుగన్ అంటే అందగాడు అని అర్థం. అలాంటి దైవాన్ని చేతిలో శక్తిని ధరించేటటువంటి స్వరూపంలో అర్చించడం సంప్రదాయం. పళని క్షేత్రంలో నేటికి, అలాగే ఇతర సుబ్రహ్మణ్య సంబంధిత సమస్త క్షేత్రాలలో ఈ కావడి సంప్రదాయాన్ని కొనసాగించడం మనము గమనించవచ్చు. శ్రవణకుమారుడు కావడిలో తల్లిని తండ్రిని మోసుకుంటూ పుణ్యక్షేత్రాలు సంచారం చేసే వృత్తాంతాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటే శ్రవణకుమారుడి కథ శ్రీరామాయణంలో ఉంది. శ్రవణకుమారుడి కథ వినే మహాత్మా గాంధీ తన జీవిత క్రమాన్ని మార్చుకున్నాడు అంటూ గాంధీజీ ఆత్మకథ తెలియజేస్తుంది. ఇన్ని విశేషాంశాల సమాహారమైన సుబ్రహ్మణ్య షష్ఠి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనమంతా మన ఇంట్లో సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యాలి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం చాలా సులభం. దేవతారాధన చేసేటటువంటి చోట గోడకు పసుపు వృత్తాకారంలో రాచి ఆ పసుపు వృత్తాకారం పైన 6 కుంకుమ బొట్లు పెట్టి ఒక దీపంలో 6 వత్తులు విడివిడిగా వెలిగే విధంగా వెలిగించాలి. ఇంతే సుబ్రహ్మణ్య ఆరాధన. ఈ ఆరాధన ఎవరు చేస్తారో ఆ వ్యక్తి ఈ రోజంతా ఉపవాస వ్రతాన్ని కొనసాగించాలి. అలాగే పిల్లల క్షేమం కోరి తల్లి కానీ తండ్రి కానీ లేక ఇరువురు కూడా ఈ వ్రతాన్ని స్వీకరించి సాయంత్రం వేళ వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి అర్హులైన బ్రాహ్మణోత్తములకు ఎరుపు రంగు వస్త్రం విశేషంగా దానంగా ఇవ్వాలి. తమలపాకులు, అరటి పళ్ళు, అరటి దూట, అరటి చెట్టుకు సంబంధించిన ఇంకేవైనా విశేషాంశాలు, అరటి మొక్క పిలక ప్రాణంతో ఉన్నది, వీటిని కూడా బ్రాహ్మణోత్తములకు దక్షిణపూర్వకంగా దానం ఇవ్వవచ్చు. పచ్చి పాలను ఆహారంగా స్వీకరించి లేదా నువ్వుల చలిమిడి, బియ్యం చలిమిడి ఆహారంగా స్వీకరించి ఈ ఉపవాస వ్రతాన్ని కొనసాగించాలి అంటుంది సంప్రదాయం. సుబ్రహ్మణ్య షష్ఠి సశాస్త్రీయంగా తెలుసుకున్నాం కనుక చెప్పబడిన విధానంలో దీపాలు వెలిగిద్దాం, దానం చేద్దాం, పుణ్య బలాన్ని పెంచుకుందాం, చిన్నారి బాలబాలికలకు ఈ వృత్తాంతాలను తెలియజేద్దాం, ఆధ్యాత్మిక అర్చనాపూర్వకమైన భక్తి భావాన్ని పెంచుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.